తాజా అంశాన్ని చూస్తున్నాం. సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ చిన్నారుల హత్య కేసును పోలీసులు ఛేదించారు. వివాహేతర సంబంధానికి అడ్డొస్తున్నారని ముగ్గురు పిల్లల్ని తల్లే చంపేసింది. మరిన్ని వివరాలు మా ప్రతినిధి రామకృష్ణను అడిగి తెలుసుకుందాం. రామకృష్ణ, అమీన్పూర్ చిన్నారుల హత్య కేసు సంబంధించి తాజా సమాచారం ఏంటి?
పవిత్ర, సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ పరిధిలోని రాఘవేంద్ర కాలనీలో ఈ మార్చి 28వ తేదీన ముగ్గురు చిన్నారులు మృతి చెందిన ఘటనలో పోలీసులు అయితే దర్యాప్తులో సంచలన విషయాలను అయితే బయటికి వెలుగు చూశారు. మొత్తంగా ఆ తల్లి రజిత ఎవరైతే ఉన్నారో ఆమె ప్రియుడితో కలిసి ఉండాలన్న, ప్రియుడు శివకుమార్ ఎవరైతే ఉన్నారో అతనితో కలిసి ఉండాలి, అతన్ని వివాహం చేసుకోవాలన్న నేపథ్యంలోనే ఈ మూడు హత్యలు కూడా తల్లే చేసినట్లు పోలీసులు అయితే ఆ ఎస్పీ సంగారెడ్డి ఎస్పీ వివరించారు. అయితే తొలుత ఆ ముగ్గురు మృతి చెందిన ఘటన పైన పోలీసులు అయితే ప్రాథమికంగా అంచనా వేసిన ప్రకారం చూసుకున్నట్లయితే ఆ ముగ్గురు కూడా రాత్రి ఈ పిల్లలు ఎవరైతే ఉన్నారో రాత్రి పెరుగన్నం తిన్నారు. పెరుగన్నంలో ఏదైనా పాయిజన్ కలిసిందా లేకపోతే ఫుడ్ పాయిజన్ అయిందా అనే క్రమంలో అయితే దర్యాప్తు చేశారు. కానీ వైద్యులు అయితే మాత్రం అలాంటిది ఏం లేదు, సాధారణంగానే చనిపోయారు, ఊపిరాడక చనిపోయారన్న విషయాలని వెలుగులోకి తీసుకొచ్చారు. అయితే ఆ క్రమంలోనే పోలీసులు ముమ్మర దర్యాప్తు నేపథ్యంలోనే ఈ రజిత ఎవరైతే ఉన్నారో తల్లి ఆ శివకుమార్ తో తన ప్రియుడు ఎవరైతే ఉన్నారో ఆయనతో కలిసి ఉండాలన్న నేపథ్యంలోనే ముగ్గురు పిల్లలను కూడా గొంతుకు టవల్ ఏదైతే ఉందో దాన్ని చుట్టి ఆ గొంతు ముక్కు ఊపిరాడకుండా చేసి చంపేసినట్లు కూడా ఎస్పీ వెల్లడించారు. ఈ ముగ్గురు పిల్లలను తొలుత పెద్ద కొడుకుని తర్వాత తన ఇద్దరు కుమారులు కూడా చంపేసినట్లు కూడా ఎస్పీ వివరించారు. అయితే గత కొద్ది రోజుల క్రితమే ఈ గెట్ టుగెదర్ 10వ తరగతి చదువుకున్న క్రమంలో ఈ రజిత శివకుమార్ క్లాస్మేట్స్ గా ఉన్నట్లు కూడా పోలీసులు వెల్లడించారు. అయితే గెట్ టుగెదర్ ఏర్పాటు చేస్తున్న క్రమంలో వీళ్ళ పరిచయం ఏర్పడింది. అయితే ఈ భర్త చెన్నై ఎవరైతే ఉన్నారో ఆ రజితకి చెన్నైకి మధ్య దాదాపు 20 సంవత్సరాల ఏజ్ గ్యాప్ ఉంది. ఈ గ్యాప్ నేపథ్యంలోనే ఆమెతో ఇద్దరికి తరచూ గొడవలు అవుతా ఉన్నాయి. వాళ్ళిద్దరికి పెళ్ళైన దగ్గర నుంచి కూడా రజిత చెన్నైతో కలిసి ఉండకపోవడం, అతనితో ఇష్టం లేకపోవడం, ఆ క్రమంలోనే తరచూ గొడవలు జరుగుతున్న నేపథ్యంలోనే చెన్నైతో ఉండకూడదన్న ఆలోచన చేసింది. అయితే శివకుమార్ ఎవరైతే పరిచయం ఏర్పడిందో తర్వాత కంటిన్యూగా ఫోన్ కాల్ చేసుకోవడం, వీడియో కాల్ చేసుకోవడం, కొంత కలిసి ఉన్నారని కూడా పోలీసులు అయితే వెల్లడించారు. ఈ క్రమంలోనే శివకుమార్ ని పెళ్లి చేసుకోమని అడిగింది. అయితే నీకు ఆల్రెడీ పెళ్లి అయింది కాబట్టి ఇప్పుడు చేసుకోవడానికి కొంత అవకాశం ఉండదని శివకుమార్ చెప్పడంతో ముగ్గురు పిల్లలు ఉన్నారన్న క్రమంలోనే పెళ్లికి నిరాకరించినట్టు తెలుస్తుంది. అయితే పిల్లలు అడ్డు తొలగించుకుంటే ఈ పెళ్లి చేసుకుంటాడని చెప్పి శివకుమార్ పెళ్లి చేసుకుంటే తన జీవితం సుఖంగా ఉంటుంది, ఆనందంగా ఉంటుందన్న క్రమంలోనే మొత్తంగా ఈ మూడు హత్యలైతే చేసినట్లు కూడా పోలీసులు వెల్లడించారు. అయితే శివకుమార్ ని, రజితని ముగ్గురిని కూడా రిమాండ్ కు తరలించినట్లు కూడా పోలీసులు వెల్లడించారు. పవిత్ర.
రైట్, ధన్యవాదాలు రామకృష్ణ.